మరణం లేని మీరు చాప్టర్ 18. విశ్రాంతి. ఈ సృష్టిలోని ప్రాణం మొత్తం విద్యుత్ శక్తితో ఆవిర్భవించింది. మనం ఏ ఆలోచన చేసినా విద్యుత్ తయారవుతుంది. ఒక వ్రేలిని కదిలించాలంటే మనం ఓ విద్యుత్ ప్రవాహాన్ని మన నరాల ద్వారా ఓ స్పందనలాగా పంపిస్తే ఆ సంకేతానికి తగినట్లు ఓ కండరం పనిచేస్తుంది. ఇప్పుడు మనం మొరటుగా అవివేకంగా పనిచేసి పాడు చేసుకున్న చేతిని గురించి ఆలోచిద్దాం. మనం ఒకే చేత్తో ఓ బరువును ఎత్తుతూ దించుతూ ఉన్నప్పుడు మెదడు నుంచి చేతి కండరాలకు సంకేతాలను చేరవేరుస్తున్న నరాలు అలసిపోతాయి. ఓ ఇంట్లో కరెంటు బాగా ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటే ఆ ఓవర్లోడ్ వల్ల ఇంట్లోని ఫ్యూజ్ వేడెక్కి వేడెక్కి రంగు మారిపోయి కాలకపోయినా తను అలసిపోయినట్లు ఓ నిదర్శనాన్ని చూపుతున్నట్లే మన వంటిలోని నరాలు కూడా తమలోంచి వెళ్తున్న మోతాదుకు మించిన విద్యుత్ సంకేతాల వల్ల అలసిపోతాయి. అంతేకాదు, పనిచేస్తున్న కండరాలు కూడా అలసిపోతాయి. అనేక పర్యాయాలు వ్యాకోచించి సంకోచించి. కండరాలు ఎందుకు అలసిపోతాయి? ఈ ప్రశ్నకు జవాబు చెప్పడం చాలా సులువు. మనం ఓ చేతిని కదిలించినప్పుడు మెదడు పంపే సంకేతాల వల్ల చేతిలోని కండరాలు ఉత్తేజాన్ని, ప్రేరణను పొందుతాయి. విద్యుత్ ప్రవాహం వల్ల కండరాల్లోని ప్రోగులు బలంగా వ్యతిరేక దిశల్లోకి గుంజబడతాయి. ఈ విధంగా అనేక పోగులు ఒక్కసారిగా వ్యతిరేక దిశల్లో గుంజబడితే వీటన్నిటి చర్యల వల్ల ఆ కండరం బాగా ముడుచుకొని తన పొడవును తగ్గించేసుకుంటుంది. అందువల్ల చెయ్యి పైకి లేస్తుంది ఓ ముడతపడి. ఇదే సమయంలో ఇంకో చర్య కూడా జరుగుతూ ఉంటుంది. కండరాల్లోంచి బయటకు వచ్చి అటూ ఇటూ కదులుతున్న ధృవాలలో రసాయనాలు కొన్ని చిన్ని చిన్ని స్ఫటికాలుగా గడ్డకట్టిపోవడం ప్రారంభిస్తాయి. ఈ స్ఫటికాలు కండరాల టిష్యూల్లో ఇరుక్కుంటాయి. తయారవుతున్న ద్రవాల్ని కండరాలు, టిష్యూలు పీల్చుకునే వేగం కంటే ద్రవాలు ఊరే వేగం ఎక్కువైతే ఆ పరిస్థితుల్లో స్ఫటికాలు తయారవడం ఎక్కువ అవుతాయి. ఈ స్ఫటికాల అంచులు చాలా పదునుగా బాగా మొనలు తేలి ఉండడం వల్ల కండరాల టిష్యూల్లో అడ్డం పడి గుచ్చుకొని మన కండరాలని కదుపుతున్నప్పుడల్లా తీవ్రమైన బాధని కలిగిస్తాయి. మనం చేస్తున్న పనిని ఆపేసి ఒకరోజో రెండు రోజులో విశ్రాంతి తీసుకోవడం వల్ల కండరాల టిష్యూల్లోని స్ఫటికాలు మళ్ళీ మెల్లగా కరిగిపోయి కండరాలు ఒకదాని మీద మరొకటి సులభంగా జారుతూ సక్రమంగా హాయిగా పనిచేయగలిగిన స్థితికి చేరుకుంటాయి.
కీళ్ళ నొప్పులున్న వాళ్ళకి ఎక్కడెక్కడో ఏర్పడి ఈ స్ఫటికాలు ఈ జబ్బున్న వాళ్ళు కాళ్ళు చేతులను పట్టుకొని వాటిని బిగబట్టి ఉంచుతాయి. వీళ్ళు చేతుల్ని కాళ్ళని కదపవచ్చు, కానీ అలా చెయ్యాలంటే ఎంతో బాధని భరించాల్సి వస్తుంది. వీళ్ళు బాధిత అంగాలు టిష్యూలోని స్ఫటికాలను కరిగించే మార్గాన్ని ఎవరైనా కనిపెట్టే వరకు వీళ్ళు కీళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉండాల్సిందే. మనం విపరీతంగా ఆలోచిస్తున్నప్పుడు మన మెదడులో తయారయ్యే విద్యుత్తు తగ్గిపోతుంది. బాగా తగ్గిపోయిన తర్వాత మెదడు నుంచి వస్తున్న పాజిటివ్ ఆలోచనల మీద ఈ నెగిటివ్ విద్యుత్ ప్రవాహం పడడం వలన మన ప్రశాంతత నశించి తీవ్ర మనస్తత్వంతో ఉంటాము. అంటే ప్రశాంతంగా ఉండే మన మనోప్రవృత్తికి సరిగ్గా విరుద్ధంగా తయారవుతాం. అలసిపోవడం వల్ల కానీ మరే కారణం వల్ల కానీ మనం బ్యాడ్ టెంపర్లో ఉంటే ఆ పరిస్థితికి అర్థం ఏమిటో తెలుసా? దానికి అర్థం మనలో ఉన్న విద్యుత్తును ఉత్పత్తి చేసే జీవకణాలని మనమే నాశనం చేసుకుంటున్నామని, ఆ జీవకణాలు నాశనమైపోతున్నాయని అర్థం. ఆరోగ్యం కోసం మిమ్మల్ని మీ భోజనం మానేసి నోరు కట్టేసుకోమని సలహాలనిచ్చే సన్నబడే విద్యల్ని నేర్చుకోకండి. ఎందుకంటే కాస్త కండబట్టి ఉండేవాళ్లే సాధారణంగా సంతోషంగా ప్రశాంతంగా ఉంటారు. సన్నగా వేలాడుతూ బహుశా గిలకల్లా ఎముకల చప్పుళ్ళు చేసుకుంటూ తిరుగుతూ ఉండేవాళ్ళకన్నా. ఆరాలను చూడడానికి మీరు అమితంగా శ్రమ పడుతున్నారా? ఇంకా ఎతిరికను చూసే ప్రయత్నాన్ని చేస్తూనే ఉన్నారా? బహుశా మరీ ఎక్కువగా మీరు ప్రయత్నిస్తున్నారేమో. మీరు అభిలషిస్తున్న విజయం, ఉత్తీర్ణత మీకు ఇంకా కలగకుండా ఉంటే నిస్పృహ చెందకండి. మీరు విజయం సాధించడానికి, సిద్ధించడానికి ఇంకా సమయం కావాలి. మీకు ఓర్పు కావాలి. మీకు అచంచల విశ్వాసం కావాలి. అయితే ఆ చిరకాలంలో విజయం తప్పక లభిస్తుంది. మీరు ఎప్పుడు ప్రయత్నించిన పనిని ఇప్పుడు చేస్తున్నారు. మనస్ఫూర్తిగా తదేక ధ్యానంతో రోజుకు అనేక గంటలు, ఇంకా ఎక్కువ గంటల శ్రమ రాత్రిపూట కూడా పడాల్సి రావచ్చు. ఇంత ప్రయత్నం జరిగాకే మీ లక్ష్యం నెరవేరుతుంది. ఫలితాలు ఒక్కరోజులో కనిపించవు. మీరు మా దగ్గర విద్యను అభ్యసిస్తూ ఉన్నారు కదా, ఆరాలను చూడాలని ప్రయత్నిస్తున్నారు కదా, ఎంతసేపు ఆ ప్రయత్నిస్తున్నారు? వారానికి 2 గంటలా? వారానికి 4 గంటలా? ఎంత చేసినా రోజుకి 8 గంటల కన్నా ఎక్కువ ప్రయత్నించడం లేదు కదా. మళ్ళీ ఇంటి దగ్గర హోంవర్క్ చేయడం లేదు కదా. కనుక ఓర్పు వహించండి. ఎందుకంటే మీకు ఓర్పు, అచంచల విశ్వాసము ఉంటే మీకు ఆరాలు కనిపించగలవు. ఎందుకంటే అర్హత ఉన్న వారికి అవి కనిపించి తీరుతాయి కాబట్టి.